Hello friends, hi. ఇది చంద్రకాంతం పువ్వుల చెట్లండి. నా దగ్గర ఎల్లో, వైటు, పింకు మూడు కలర్స్ ఉన్నాయి. ఇవాళ పింక్ కలర్ పుయ్యలేదండి. అదిగోండి, అటువైపు ఒకటి కనిపిస్తుందా మీకు? ఇదిగోండి పింక్ నిన్న పూసిందండి. వైటు పింక్ ఫ్లవర్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా ఇలా పాలినేట్ చేసామండి పువ్వుల్ని పువ్వుల్ని అవి వాటి నుంచి వచ్చే సీడ్స్ ఇలా వచ్చినాయి. అవి వేస్తే
ఇదేనండి రండి.
ఎల్లో పింక్ని ఫ్లవర్ని పాలినేట్ చేస్తే ఇలా వచ్చిందండి, కొంచెం షేడ్లు షేడ్లుగా.
ఇది అనుకుని ఇది అనుకోవాలి.
ఈవినింగ్ త్రీ నుంచి పూస్తాయండి ఈ ఫ్లవర్స్, మార్నింగ్ ముడుచుకుపోతాయి.
నాకు ఎవరు మీరేనా?
ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.